ఫస్ట్గా మనము చక్కెర వేసుకొని నూరుకోవాలి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, చక్కెర వేసుకొని మెత్తగా మనం నూరుకోవాలి. చక్కెర పసుపు వేసుకొని ఫస్ట్ ఈ నూరే విధానం చూడండి. అంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ చేతిలో ఉండే జుట్టపాకు, ఈ జుట్టపాకును మనం మెత్తగా దంచుకోనో లేదో చేతిలో నలిపి ఆ జుట్టుపాకు రసాన్ని ఎలా పిండుతారో ఒకసారి చూడండి. మనము నూరుకున్న చక్కెర పసుపు, మనం మెత్తగా నూరుకున్న చక్కెర పసుపులో అలా దంచుకోవాలి. మనం జుట్టపాకును దంచుకొని బాగా మెత్తగా చూడండి ఎలా ఏ విధంగా దంచుతున్నారో మన నాటు వైద్య నిపుణులు మూల వెంకటరెడ్డి గారు చుట్టపాకును గుండ్రాయితో చాలా అద్భుతంగా దంచేస్తున్నారు. ఆ దంచిన చుట్టపాకును చేతులోకి తీసుకొని మెత్తగా నలిపితే ఆ చుట్టపాకుల నుంచి రసం వస్తుంది. చూస్తున్నారు కదా పచ్చగా పడే రసం జుట్టపాకులో నుంచి. మనం నూరుకున్న చక్కెర పసుపు పొడిలో ఈ మనము దంచుకున్న యొక్క జుట్టపాకు రసాన్ని పిండుకోవాలి. దాంట్లో రసము బాగా గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది, అంటే ఆకుపచ్చ కలర్లో. మనము ఆ యొక్క చక్కెర పసుపు జుట్టపాకు రసం వేసుకున్న తర్వాత మనం గుడ్డును తీసుకొని గుడ్డు యొక్క తెల్లటి జనని వేసుకోవాలి. గుడ్డులో రెండు రకాల జన ఉంటుంది, తెల్ల జన, పచ్చ జన. గుడ్డులో వచ్చేసి తెల్లటి జనను మనము ఈ యొక్క మనము నూరుకొని ఆ పిండిన జుట్టుపాకు రసంలో ఈ యొక్క తెల్లటి గుడ్డు రసాన్ని వేసుకున్న తర్వాత ఇలా గుండ్రాయితో బాగా కలుపుకోవాలి. ఎలా కలుపుతున్నారో చూడండి నాటు వైద్య నిపుణులు మూలా వెంకటరెడ్డి గారు. అలా బాగా కలిసేలా మనము గుండ్రాయితో ఒక 5-6 సార్లు మనము కలుపుకోవాలి. ఈ అలా మనము చూడండి, చూస్తున్నారు కదా, ఇలా మనము మొత్తం బాగా కలిసేలా మనం నూరుకున్న చక్కెర పసుపు జుట్టపాకు పిండుకున్న జుట్టపాకు రసము వేసిన కోడిగుడ్డు జన ఈ యొక్క నాలుగు వీటిని మనం బాగా కలిసేదాకా గుండ్రాయితో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా చూడండి, ఈ కలుపుతున్న విధానం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి లాస్ట్గా మనము సున్నం వేసుకోవాలి.
ఈ యొక్క సున్నము, ఈ సున్నం వేస్తే గట్టిపడిపోద్ది. అందుకే ఈ సున్నం వేసుకునే ముందు చూడండి, అది సున్నపు డబ్బి, ఆ యొక్క ఆకుపచ్చ కలర్లో ఉండే తెల్లటి పొడి, అదే సున్నం.
రుద్దిన తర్వాత అది. ఆ?
ఆ సున్నాన్ని వేసుకొని మనము కలుపుకోవాలి. కలుపుకుంటే ఈ యొక్క పట్టు అనేది ఎర్రగా మారిపోతుంది. ఈ పట్టే మన శరీరానికి పట్టిన నొప్పిని తగ్గిస్తుంది. చూడండి, ఈ మనం కలుపుకున్నాం కదా, ఇప్పుడు పసుపు వేసుకొని అలా పెట్టిండు. ఆ యొక్క సున్నం వేసి కలిపేస్తే ఇంకా అది గట్టిగా అయిపోతుంది. అందుకే వేయకుండా ఆమె చెయ్యికి నొప్పి పట్టింది కాబట్టి ఆమె చెయ్యి యొక్క నొప్పి పట్టిన దగ్గర బాగా రుద్దుతున్నాడు చూడండి మన నాటు వైద్య నిపుణులు మూలా వెంకటరెడ్డి గారు.
ఉమ్.
ఇలా మనము రుద్దుకున్న తర్వాత మనకు మన చెయ్యికి నొప్పి పెట్టిన దగ్గర బాగా పూర్తిగా అంటే వేడి వచ్చేదాకా రుద్దుకోవాలి.
ఎవరా?
ఆమె చెయ్యి బెసుకు పట్టింది కింద పడి. ఆ యొక్క బొటికనేలుకు, చెయ్యి యొక్క బొటికనేలుకు అక్కడ నొప్పి పెట్టిన చోట బాగా వేడి వచ్చేదాకా రుద్దాలి. రుద్దుతున్నాడు చూడండి మన నాటు వైద్య నిపుణులు m.v.Reddy గారు.
నేల బాగా పడుతుంది.
ఈ రుద్దుకొని బాగా బాగా రుద్దాలి. ఆమె నొప్పి చూడండి. ఆమె చేలో మేకలకు వెళ్ళినప్పుడు తీగ తట్టుకొని కింద పడినది చెయ్యి మీద. అందుకే చెయ్యి అంతా నొప్పి పట్టింది. అందుకే ఆమె నొప్పి పట్టిన దగ్గర బాగా వేడి వచ్చేలా రుద్దించుకుంటుంది. రుద్దించుకున్న తర్వాతనే మనం ఇప్పుడు నూరుకున్న చక్కెర, పసుపు, జుట్టుపాకు రసము, తర్వాత కోడిగుడ్డు యొక్క తెల్లటి జన వేసుకొని మనం కలుపుకున్నాం కదా, ఈ నాలుగు పదార్థాలను కలుపుకున్న దాంట్లో మళ్ళీ సున్నం
ఏడవన్నా. చెయ్యి నొప్పి పట్టింది.
చెప్తున్నారు నేల
కూడా వేసినాము. ఆ సున్నం వేసి కలిపితే మనం ఎర్రగా అయిపోద్ది.
కాదు, నేల అన్ని కూడా
ఆ ఎర్రగా విధానం కూడా చూస్తారు ఇప్పుడు.
ఆ మాట అంతా రుద్దుతున్నారు.
ఈమెకు బాగా రుద్దిండు.
అంటుండు. అది కూడా అనాలి అది గట్టిగా.
మేము పట్టుకున్నాం.
ఇటురా.
కింద పడి
పక్కకు.
ఇది టాప్ వచ్చి దానికి ఇదే అయింది.
అసలు.
అది పిల్లోడు హాస్పిటల్ పిలిచిపోయి చేయి నొప్పిందని బాగా హాస్పిటల్ పిలిచిపోయి పట్టా వేయించిండు. సూదులు మాత్రలు ఇప్పించి ఆ పట్టా ఈ నుంచి దాకా ఉంటుంది. ఇది కదలలేదంగా ఏళ్ళంగా అట్నే ఉంటుంది అనమాట. దాని మీద సపోర్ట్ పడకుండా ఉండటానికి అది పట్టా ఇచ్చింది, అది వేసుకుంటుంది సైడ్లు.
ఏ ఊరమ్మా?
ఖమ్మం.
కంబమా?
కంబం నుంచి అంత దూరం నుంచి వచ్చారు.
ఏం చేస్తాను ఆయన నొప్పి.
ఎంత దూరమైనా తగ్గుతుందంటే ఢిల్లీ నుంచే రావాల్సిందంత తెలుసా?
సంగతి ఆడికి రమ్మా, నేను నేర్పిస్తాను అని చెప్పేసి.
ఎంతమంది మేమైతే ఎంతమందికో చెప్పే తగ్గుతుంది కాబట్టి తగ్గని పద్ధతి.
కొంచెం సుమారుగా ఉందమ్మా.
నేనే ఆయాల కింద పడి మా వాళ్ళు
అసలు లేకపోతే ఏదన్నా ఇట్లా సపోర్ట్ కూడా తగలనిచ్చేది కాదు ఏలికి. ఇప్పుడు కొద్దిగా పట్టుకోగలుగుతున్నా ఏదైనా.
కింద పడే కదమ్మా చేయి నొప్పి పెట్టింది, ఏముంది. బాగా రుద్దించుకుంటే వేడి వచ్చేదాకా ఇంకా పట్టు వేపించుకుంటే తగ్గుతుంది ఆ ఈటు మీద.
కాదమ్మా, ఒకవేళ నీకు ఏదైనా తగిలినా మామూలుగా ఇంకా నొప్పి అనేది అనిపించదు. పొరపాటు నువ్వు వేసుకున్న పట్టికి చిన్న ఏదన్నా తగిలినా పానం కుట్టుకుపోతుంది.
అదే.
ఎన్నాళ్ళైందమ్మా?
అబ్బా, వారం 10 రోజులు అవుతుంది.
చెప్పలేము, అప్పుడే రమ్మని చేతులు.
మరి ఆ మళ్ళా నొప్పి అనేది ఉండకూడదు ఇంకా.
ఈ దాకా కొడుతుంది నొప్పి, ఎట్లా పోతుంది?
ఈయనే కదా నీకు నొప్పి.
ఈ దాకా వస్తుంది.
వచ్చే ఈయనే కదా నీకు.
ఎక్కువ అన్నీ అబ్బా.
ఇవన్నీ నరాలు కాబట్టి.
అబ్బా. అమ్మా.
సంగతి ఏమైనా చెయ్యి పొడుగు.
అబ్బా. అబ్బా. అమ్మా. అమ్మా.
ఫోటో తీస్తుందా? వాసన వచ్చి.
ఊరు పట్టుకో, తగ్గుతుంది.
పోతుంది అప్పుడే సరిపోతుంది. ఏదైనా తగిలినా నీకు అంత నొప్పి అనేది ఉండదు.
పడేటప్పుడు ఎట్టా పన్నావమ్మా? చెయ్యి మీదనే పన్నావా మొత్తము?
ఆపుకున్నా దీన్ని.
అందుకే బరువు అంతా చెయ్యి మీద పట్టాలకు ఇంకా నొప్పి పట్టింది చెయ్యి.
నీకు రుద్దాలమ్మా?
నాకు రుద్దొద్దు, నాకు నేను అందుకే మంద రాదు భయపడి.
చిన్న రుద్దిసుకో రుద్దిసుకొని పోదు.
కింద పడి ఊరికి చెప్పలే.
చెప్పలే. కింద పడి చిన్నగా.
తిరిగి పోతుంది మీ అమ్మ.
అందుకే.
నాన్నకే పిల్లోడు ఉన్నాడా?
మా ఆయన్ని.
మీ నాన్నది నాకు లేదు నెంబర్ అసలు.
ఉండాలంటే మా ఆయన ఫోన్ చేసి.
పిల్లోంది ఉండేది. ఎన్న కొడుకుదేమో.
ఆసి అందిలే, మా వాడిని కొడుకు.
ఆయన బాబాయ్ కాడ లేదంట నీ సెల్లు. మరి నెంబర్
సెల్లు బాగాలేదులే.
అయితే నెంబర్ చెప్పేది కొడతాడు దాన్ని.
మా ఇంట్లో ఉండాలి నంబర్ అయింది.
అవునా? పిల్లోంది ఉండేది.
అబ్బా, ఓయమ్మా, సత్తన్న, నువ్వు చేయండి. ఉన్న, ఉన్న. అబ్బా, ఓయమ్మ, సత్త, ఉన్న, ఉన్న, ఉన్న.
నరం ఏం పట్టుకుంది.
తగ్గలేనన్నా. అబ్బా, ఉన్న, చిన్నగా, చిన్నగా, చిన్నగా. అబ్బా, శివయ్య.
పోత పోత ఇది తీసుకో. ఇద్దరు మందులు.
తీసుకుంటా.
నేను
చెయ్యి ఎట నొప్పి పట్టిందమ్మా? చెయ్యి ఎట నొప్పి పట్టింది అది?
అట్లే తీసుకొని కట్టబోవచ్చు.
కింద తగులుకున్నదా కింద పడినదా? చెయ్యి నొప్పి పట్టింది బండి మీద నుంచి.
m.v. Reddy గారు నూరిన యొక్క చక్కెర, పసుపు, తర్వాత జుట్టపాకు రసము, తర్వాత నాటుకోడి గుడ్డు యొక్క తెల్లటి జన, ఈ నాలుగు పదార్థాలు మనం వేసుకుని కలుపుకున్న తర్వాత చివరన సున్నం వేసి తిప్పేటప్పుడు ఎలా రెడ్గా మారిందో చూడండి. ఇలా మనము మన చేతికి పట్టిన నొప్పి తగ్గాలంటే ఈ యొక్క ఐదు పదార్థాలతో తయారు చేసుకున్న పట్టే మన చేతికి ఖచ్చితంగా నొప్పిని తగ్గిస్తుంది. మనం కింద పడో ఏదైనా తగులుకోనో మన చేతులు కాళ్ళు భాగాలు నొప్పి పడతాయి కదా. ఇప్పుడు వీళ్ళకు చేతి నొప్పి పట్టడం వల్ల చేయికి బాగా రుద్ది ఈ యొక్క పట్టుని వేస్తున్నారు. వేస్ట్ కాకుండా పట్టు మిగిలేది మిగులుతుంది కాబట్టి అందుకే ఆ యొక్క పట్టును డబ్బిలోకి ఎత్తుతున్నారు. ఇప్పుడు ముందుగా దూది తీసి పెడుతున్నారు. అంటే మన చేతికి పట్టేస్తారు కదా, రుద్దిన చోట, మన చేయికి నొప్పి పట్టిన చోట ఈ యొక్క ఎర్రటి పట్టును వేసిన తర్వాత ఆ యొక్క పట్టు మన చేతికి రుద్దిన దగ్గర, మన చేయికి నొప్పి పట్టిన దగ్గర ఇప్పుడు రుద్దారు కాబట్టి మన ఎంవి రెడ్డి గారు ఆ నొప్పి పట్టిన దగ్గర ఈ యొక్క పట్టును పూసి ఆ పట్టు అనేది తడవకుండా దూదిని అతికిస్తారు.
కొందరు బలంగా ఉన్నోళ్ళు ఇదేముందిలే అని వాళ్ళు వదిలేస్తారు కింద ఉన్నప్పుడు ఏమన్నా బెసికినప్పుడు. అది వయసు మీద ఉన్న తర్వాత కానొస్తాయి ఆ నొప్పులు.
ఈ దూది అతికిస్తే ఒకవేళ పొరపాటున నీళ్లు పన్నా చేయి మీద తడవనివ్వదు. కానీ ఈ పట్టును పదే పదే తడిపితే లేచిపోతుంది, మీకు నొప్పి అనేది తగ్గిపోదు. ఇప్పుడు ఆ యొక్క పట్టు ఎలా వేస్తారో చూడండి. మనకు మన చేయికి నొప్పి పెట్టిన దగ్గర రుద్దిండ్రు కదా ఇందాక m.v. Reddy గారు, ఆ యొక్క నొప్పి పెట్టిన దగ్గర మన చేయికి నొప్పి పెట్టి రుద్దిన దగ్గర ఇప్పుడు మళ్ళీ రుద్ది చేయికి వేస్తారు. మిగులుతుంది కాబట్టి మనం తయారు చేసుకునే ఈ 5 పదార్థాలతో చక్కెర, పసుపు, జుట్టుపాకు రసము, తర్వాత కోడిగుడ్డు యొక్క తెల్లటి జన, నాటు కోడిగుడ్డు యొక్క తెల్లటి జన, తర్వాత వచ్చేసి లాస్ట్న సున్నం వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ యొక్క పట్టు అనేది ఎర్రగా మారుతుంది. ఆ ఎర్రగా మారిన పట్టే మన చేతికి వేసుకోవడం వల్ల నొప్పి పట్టిన చేతికి పూసుకొని ఈ దూది అతికించుకోవడం వల్ల నొప్పి తగ్గుతుంది.
రుద్దితేనే నొప్పి తగ్గిపోతుంది. మామూలుగా చెప్తే తగ్గదు అది.
అది మిగిలిపోద్ది కాబట్టి పట్టు మనం నూరుకున్న పట్టు వేరే వాళ్ళకు ఉపయోగపడుతుందని డబ్బికెత్తుతున్నారు మన నాటు వైద్య నిపుణులు m.v.
నొప్పితో ఇబ్బంది అమ్మా నొప్పితో.
Reddy గారు.
తగ్గినాక నొప్పి
ఈ యొక్క పట్టును ఆమె బొటికినేలుకు రుద్దారు కదా, బెసుకు పట్టింది కాబట్టి ఆమె బొటికినేలు అక్కడ ఇప్పుడు వేస్తారు, మీరు చూస్తారు కదా, ఇప్పుడు చూడండి.
ఫస్ట్ అయితే నీళ్ళు దాని ఈ నాలుగేళ్లతో పట్టుకోలేము, ఈ ఏళ్ళు సపోర్ట్ లేనిది ఇది అయిపోయింది. ఇంకా దానికి నేనే పోతా ఇప్పుడు, పోయి పోవాలి మళ్ళీ.
పోవాలి.
మా ఆయన గల్ల అవి కుక్కలు బొక్కలు ఒకవేళ కరుముకున్నా ఉడకలేడు ఆయన, అందుకని ఇంక నేనే పోతాను.
నాకు సుమారు
ఆమె బొటికినేలుకు నొప్పి బెసుకు పట్టింది కదా, ఆ బెసుకు పట్టిన బొటికినేలును మళ్ళీ రుద్ది,
ఇదే దానికి నాకు
ఏటు అన్నట్టుండవు అదే చేయి మీద బరువు పట్టాలకు
ఇందాక రుద్దారు కదా, మళ్ళీ ఇప్పుడు పట్టేసే ముందు మళ్ళీ రుద్ది బాగా ఆ రుద్దేటప్పుడు ఆమె యొక్క నొప్పి చూడండి.
నొప్పి పెట్టింది.
ఆమె బొటికినేలుకు బెసుకు పట్టింది కదా, బెసుకు పట్టిన నొప్పి చూడండి, భలే ఎంత నొప్పో భరించలేని నొప్పి. ఆ యొక్క నొప్పి తగ్గడానికే ఈ 5 పదార్థాలతో తయారు చేసిన, అంటే చక్కెర, పసుపు, జుట్టుపాకు రసము, తర్వాత వచ్చేసి నాటు కోడిగుడ్డు యొక్క తెల్లటి జన, తర్వాత సున్నము, ఈ 5 పదార్థాలు వేసుకొని గుండ్రాయితో కలిపిన తర్వాత ఆ పట్టు అనేది రెడ్గా మారుతుంది.
నొప్పి తగ్గాలంటే రుద్దాల్సిందే, ఇంకా రుద్దుతేనే తగ్గేది.
ఆ రెడ్గా మారిన పట్టే ఇలా మన బొటికినేలుకు నొప్పి పట్టింది కదా, ఆ నొప్పి పట్టిన దగ్గర ఇలా రుద్దుకొని ఆ యొక్క ఎర్రటి పట్టును మన యొక్క చేతికి వేసుకుంటే మనం తయారు చేసుకున్న నాటు పట్టును ఖచ్చితంగా మన బొటికినేలుకు పట్టిన నొప్పి అనేది తగ్గిపోతుంది.
కాడికి ఊరికే
ఈ పట్టు అనేది నాటు వైద్య పట్టు. ఇది ఒక 800, 900 అంటే ఒక చాలా కాలం నుంచి, ఒక 2000 సంవత్సరాల నుంచి, 2000 కాదు అంతకంటే ఇంకా ఎక్కువ సంవత్సరాల నుంచి, పురాతన ఋషుల కాలం నుంచి ఈ పరంపర అనేది వస్తుంది.
5 రోజుల వరకు నీళ్ళు తడవనీయకూడదమ్మా. నీళ్ళు తడిస్తే ఇంకా నీకు వేసిన పట్టు నొప్పి తగ్గదు నీ చెయ్యికి.
ఈ నాటు వైద్య పట్టు అనేది ప్రకృతిలో దొరికే పదార్థాలతో తయారు చేసుకొని మన చెయ్యికి, మన శరీర భాగాలు నొప్పి పడితే నొప్పి తగ్గడానికి ఈ పట్టు అనేది వేస్తారు. ఈమె బొటికినేలుకు ఈ ఎర్రటి పట్టు తయారు చేసుకున్న ఈ ఎర్రటి పట్టును వేసి బొటికినేలుకు ఆ యొక్క పట్టును వేసిన పట్టును తడవకుండా మనం పైన దూదిని అతికించుకుంటాము. ఎందుకంటే ఈ పట్టు వేసేది నొప్పి తగ్గడానికి. 99% నొప్పి అనేది తగ్గిస్తుంది. 99% మన చెయ్యికి పట్టిన నొప్పిని అనేది తగ్గిస్తుంది. మన చెయ్యికైనా శరీర భాగాలకు ఎక్కడనైనా కింద పడి నొప్పి పడితే, బెసుకు పట్టినా, నరం పట్టుకున్నా ఆ యొక్క మన అవయవాలకు అక్కడ రుద్దుకొని ఇలా మనము ఈ మనం తయారు చేసుకున్న ఈ 5 పదార్థాలతో తయారు చేసుకున్న ప్రకృతిలో దొరికే ఈ 5 పదార్థాలతో తయారు చేసుకున్న ఎర్రటి పట్టును మనం నొప్పి పట్టిన దగ్గర వేసుకోవడం వల్ల నొప్పి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆమె బొటికినేలుకు ఈమెకు చెయ్యి మణికట్టుకు నొప్పి పెట్టింది. ఇద్దరికి రుద్ది మన నాటు వైద్య నిపుణులు m.v.Reddy గారు పట్టేసిండ్రు. ఈ నొప్పి పట్టిన దగ్గర ఈ ఎర్రటి పట్టును పూసి పైన దూది అతికించుకుంటారు. దూది ఎందుకు అతికిస్తారంటే ఈ పట్టు మనం వేసుకున్న ఎర్రటి పట్టు దగ్గర నీళ్లు పన్నా తడవకుండా,
రెడ్ కలర్లో రాలేదా? ఎర్రగా వస్తుంది కదా.
అంటే ప్రతి ఒక్కరికి అర్థమైంటుంది. ఈ పట్టు అనేది నొప్పి మనకు మన చెయ్యికి, మన శరీర భాగాలకు పట్టిన నొప్పిని అనేది తగ్గియడానికి.
పసుపు మంచిది కాదు కదా. ఎర్రగా రెడ్ కలర్లో వస్తుంది మొత్తం.
అంటే అనేక విధాలుగా మనకు శరీర భాగాలు నొప్పి పడుతుంది. కింద పడో తగులుకోను, ఆమె కింద పడి బొటికినేలకు నొప్పి పట్టింది, ఈమె తగులుకొని చెయ్యి మణికట్టు అనేది నొప్పి పట్టింది. అలా మనం ఈ ఎర్రటి పట్టును వేసుకొని దూది ఇలా అతికించుకోవాలి.
రెడ్ కలర్లో లేకుండా నొప్పి తగ్గుతుందా?
ఇప్పుడు అతికిస్తున్నారు చూడండి మన నాటు వైద్య నిపుణులు m.v.Reddy గారు. అది విషయం. ఈ పట్టు అనేది చాలా కాలం నుంచి, ఋషుల కాలం నుంచి వస్తుంది. ఇది సహజమైన ప్రకృతి సిద్ధమైన సహజమైన పట్టు. ఇది నొప్పిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ పట్టు అనేది ఫ్రీగా వేస్తారు మన m.v.Reddy గారు ప్రతి ఒక్కరికి ఎక్కడైనా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ శరీర భాగాలకు, మీకు ఎవరికైనా, మీకు తెలిసిన వాళ్ళకైనా కింద పడి నొప్పి పట్టింటే, శరీర భాగాలు బెసుకు పట్టిన, నరం పట్టుకున్న మన m.v.Reddy గారికి కాంటాక్ట్ కావాలంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మేము అడ్రస్ పంపుతాము, అడ్రస్సు ఫోన్ నెంబర్ పంపుతాము. మీరు కాంటాక్ట్ అయ్యి మీరు వచ్చి మన m.v.Reddy దగ్గర పట్టేపించుకోవచ్చు.
నా ఛానల్లో వీడియోలు
ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నా ఛానల్లో వీడియోలు ఉన్నాయి చూడు.